ధైర్యం ఉండండి, ముందు కరెక్ట్గా నుంచొని ముందు ధైర్యం ఉండండి, ఏం కాదు, ఇలా ఇలా జరిగింది సర్జరీ అని చెప్పారంట సార్. మా బాబు బాగున్నాడు సార్, దేవుళ్ళలాగా సార్ సర్జరీ చేశారు, బాగున్నాడు సార్ మా అబ్బాయి.
ఎలా ఉందమ్మా నీకు? నడవగలుగుతున్నా? మాట్లాడు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఇషాంత్ అయినపూరి అండి. నేను సర్జికల్ ఆంకాలజిస్ట్, అమెరికన్ ఆంకాలజీ మంగళగిరి బ్రాంచ్లో కన్సల్టెంట్ అండి. బాబు 12 ఇయర్స్ ఓల్డ్ కిడ్ అండి. మన దగ్గరికి వచ్చే టైంకి ఆల్రెడీ ఆస్టియోసార్కోమా అని డయాగ్నోజ్ అయిందండి. ఆస్టియోసార్కోమా అంటే బోన్ ట్యూమర్ అండి, బోన్స్కి వచ్చే క్యాన్సర్. మెయిన్గా వచ్చేది లాంగ్ బోన్స్ అండి, అంటే ఎక్కువ నీ జాయింట్ దగ్గర. ఇదర్ నీ జాయింట్లో రెండు రకాల బోన్స్ ఉంటాయండి. ఒకటి ఫీమర్ అంటే తొడ దగ్గర బొయిక, ఇంకోటి టిబియా అండి, మోకాలు కింద దగ్గర వచ్చే బొయిక. బాబుకి మోకాలు పైన వచ్చే ఫీమర్ కింద భాగంలో క్యాన్సర్ వచ్చిందండి. ఆల్రెడీ 3 సైకిల్ కీమో అయిన తర్వాత బయట హాస్పిటల్లో సర్జరీ గురించి ఏం చెప్పలేక కాలు తీసేయాల్సిన పరిస్థితిలో ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళిపోమంటే మన దగ్గరికి వచ్చారండి. వచ్చిన తర్వాత మన అమెరికన్ ఆంకాలజీ మంగళగిరి బ్రాంచ్కి వచ్చిన తర్వాత మనం బాబుని మళ్ళీ పరీక్ష చేసి మళ్ళీ ఒకసారి ఏ స్టేజ్లో ఉందో పరిగణనలోకి తీసుకొని మనం కాలుకి సర్జరీ చేయగలమా లేదా అన్నీ చూసుకొని, ఎందుకంటే స్టార్టింగ్ అంటే 4th stage వేరే అవయవాలకి పాకితే మనం సర్జరీ చేసిన ఉపయోగం ఉండదండి. ఎంత పెద్ద సర్జరీ చేశాక అన్నీ చెక్ చేసుకొని ఓన్లీ కాలు వరకే ఉంది, మిగిలిందంతా బాబు బాగానే ఉన్నాడని పరిగణనలోకి తీసుకున్నాక మన అమెరికన్ ఆంకాలజీలో మంగళగిరి బ్రాంచ్లో మిగిలిన టెస్టులు చేసి ఇంకెక్కడికి స్ప్రెడ్ అవ్వలేదు, అక్కడి వరకే ఉందన్నాక ఈ మెజర్మెంట్స్ మేము తీసుకుంటామండి. ఇది క్యాన్సర్ సర్జన్లో మేము ట్రైన్ అయిన వాళ్ళకి ఈ మెజర్మెంట్స్ మాకు అర్థమవుతుందండి. ఎగ్జాక్ట్గా పక్కన కాలుకి ఎలా అయితే మెజర్మెంట్స్ ఉన్నాయో ఈ మెజర్మెంట్స్ తీసుకొని ప్రాసెసెస్ అనేది ఆర్డర్ ఇస్తామండి. ప్రాసెసెస్ అంటే ఇదండి, మనకి చెన్నై నుంచి ఆర్డర్ బేస్లో తెప్పించుకుంటామండి బాబు కాలుకి సరిపడా. దీని అడ్వాంటేజ్ ఏంటంటే అండి, ఇది టైటానియం మెటల్ కాదండి. ఇంకోటి ఏంటంటే ఇది మినిమం 10 సెంటీమీటర్ల హైట్ పెంచుకోవచ్చండి. మీరు పక్కన చూస్తున్నారు కదండి ఒక టీ షేప్లో, అది కీ అండి. ఆ కీ ఏంటంటే బాబు వాళ్ళ పేరెంట్స్కే ఇస్తాం. బాబు ఆపోజిట్ లింబ్ అంటే పక్క కాలు ఎంత అయితే హైట్ పెరిగిందో ఇటు పక్క కాలు కూడా 10 సెంటీమీటర్ల వరకు ఆ హైట్ మనం పెంచుకోవచ్చండి. దానికి మళ్ళీ ఇంత పెద్ద సర్జరీ అవసరం లేదండి. మేము మార్క్ చేసి పెట్టుకుంటాం, అక్కడ వరకు చిన్న హోల్ చేసుకొని ఆ కీతో ఆ హైట్ పెంచుకుంటాం. బాబుకి 10 సెంటీమీటర్, ఇప్పుడు 156 సెంటీమీటర్లు ఉన్నాడండి. అంటిల్ 10 సెంటీమీటర్ల వరకు ఆపోజిట్ లింబ్ పెరిగితే ఈ కాలు కూడా అంతే హైట్ పెంచుకోవచ్చండి. అదే దీని అడ్వాంటేజ్. అందుకే దీన్ని మనం స్పెషల్ ఆర్డర్ మీద తెప్పించుకుంటామండి. నెక్స్ట్ సర్జరీ చేసేటప్పుడు అండి మనకి ఆ ఎముకకి అతుక్కొని ఉన్న కండరాలను ఎలా అయితే తీసామో యాజ్ it ఈస్గా మళ్ళీ అలా జాయిన్ చేసుకోవాలండి. ఇంకొకటి మీకు అక్కడ బ్లూ థ్రెడ్ ఒకటి కనిపిస్తుంది కదండి, అది రక్త నాణేలు. అది క్యాన్సర్ నుంచి కరెక్ట్గా సపరేట్ చేసుకోవాలి. సపరేట్గా చేసుకోకపోతే కాలు తీసేయాల్సిన అవసరం పడుతుందండి. ఇవన్నీ చాలా రిస్క్తో కూడినాయి. అందుకే మనకి ఎవరన్నా అటెంప్ట్ చేయాలన్నా కూడా సాధారణంగా అటెంప్ట్ చేయరండి.
తర్వాత యాజ్ it ఈజ్గా మళ్ళీ కండరాలు బ్యాక్ మీకు అది లోపల పెట్టింది కనిపిస్తుంది కదండి. తర్వాత మళ్ళీ ఇది క్లోజర్ అప్పుడు అండి, యాజ్ it is మనకి కాలు ఇంతకుముందు ఎలా అయితే ఉందో ఆ బొయిక ప్లేస్లో మనం ఈ ప్రాసెసెస్ పెట్టి యాజ్ it ఈజ్గా మళ్ళీ క్లోజ్ చేస్తామండి. ఇది తీసేసిన బొయిక అండి, ఇదే క్యాన్సర్ బొయిక కింద ఉన్నది. ఇది చూడటానికి మీకు సైజ్ చిన్నగా కనిపిస్తుందేమో కానీ స్కేల్ పక్కన ఉంది చూడండి, ఆల్మోస్ట్ 18 సెంటీమీటర్లు అండి. మీకు అక్కడ ఉన్న స్కేల్ 15 సెంటీమీటర్లు అండి. టోటల్ లెంత్ వచ్చి మనకు ఆ బొయిక తీసేసింది 18 సెంటీమీటర్లు. ఇది ముందు సైడ్ది, అది బ్యాక్ సైడ్ ఆఫ్ బొయిక అండి. ఈ పక్కన ఉన్నదంతా మీకు క్యాన్సర్ గడ్డ కనిపిస్తుంది. ఇది మనం సర్జరీ చేసిన తర్వాత కరెక్ట్గా అలైన్మెంట్ ఉందా లేదా చూసుకునేదండి, ఆ చూసుకునే పిక్చర్స్ అండి. ఇది మన దగ్గర సర్జరీ అయిన 5వ రోజు బాబుని నడిపించినప్పుడు అండి. మినిమల్ సపోర్ట్తో 5వ రోజు బాబు నడవటం స్టార్ట్ చేశాడు. 7వ రోజు అండి వెయిట్ ఆల్మోస్ట్ తన వెయిట్ తనే వేసుకొని నడుస్తున్న ఫోటో అండి. వెనకున్నది వాళ్ళ ఫాదర్.
కొంచెం సైడ్.
ఇది బాబు అంతటా బాబు సపోర్ట్. మేము అది వెయిట్ ఎక్కువ వేస్తాడేమోనని కింద నల్లగా కనిపిస్తున్నది బ్రేస్ అంటామండి, రామ్ బ్రేస్. తను తెలియకుండా వెయిట్ ఎక్కువ వేస్తాడేమో స్టార్టింగ్లో అని కొంచెం ఆ రామ్ బ్రేస్ వేసి ఉంచుతాం, అందుకోసమే ఆ కుంట అనేది వస్తుంది. మీకు ఇంకొక బాబు ఆల్రెడీ 3 వారాలు అయింది సర్జరీ చేసి, ఇంకొక నెలలో నార్మల్గా నడుస్తాడు. 3 నెలల్లో మెట్లు ఎక్కొచ్చు, పరిగెత్తొచ్చు అండి, అది ఇబ్బంది ఏం లేదు. ఒకసారి బాబుతో కూడా
ఏ ఊరండి బాబు?
చెప్పరా,
మీరు చెప్పండి, పర్లేదు.
విత్ ఇన్ 3 మంత్స్లో బాబు నార్మల్గా నడుస్తాడు.
ఆ స్టీల్ రాడ్ అది
అది స్టీల్ రాడ్ కాదండి,
అదే
టైటానియం ఎలా అండి, దాంతో ఇబ్బంది ఏం లేదండి. అది మామూలుగా స్టెయిన్లెస్ స్టీల్ అంటే ఇబ్బంది అండి, టైటానియంతో ఆ ప్రాబ్లం ఉండదండి.
పర్మనెంట్.
పర్మనెంట్, అది పర్మనెంట్, దాన్ని ఇంకా తీయటం ఏమి ఉండదండి, కలిసిపోతుంది పర్మనెంట్.
ఇప్పుడు హైట్ పెంచుకోవచ్చు అన్నారు కదా,
దీంట్లో
అవును
ఒకవేళ భవిష్యత్తులో బాబు 6 అడుగుల హైట్ అయితే అది ఆ సైజ్ వస్తుంది.
లేదండి, అంటే మనకి హైట్ అనేది పేరెంట్స్ హైట్ కన్నా బాబుకు ఒక 10 సెంటీమీటర్స్ ఎక్కువ ఇస్తారండి. అంతకన్నా ఎక్కువ వస్తే పటిష్టత ఉండదండి. మనం వేసిన బొయ్కది ఏదైతే ఉందో అంత పటిష్టత ఉండదు. మనకేంటంటే వాళ్ళ ఫాదర్ హైట్ పరిగణనలోకి తీసుకొని బాబు ఆల్రెడీ 156 ఉన్నాడు, వాళ్ళ ఫాదర్ 162, అంటే ఒక 4 నుంచి 5 సెంటీమీటర్ల తేడా ఉంది ఇద్దరికి. సో మనం అది కాకుండా ఇంకా ఎక్స్ట్రాగా 10 సెంటీమీటర్లు ఇచ్చామండి. అది కాకుండా ఒక్క బొయ్క దగ్గర 10 కాదు కదండి, కింద బొయ్క మళ్ళీ నార్మల్గానే ఉంటుంది, ఆ గ్రోత్ ప్లేట్స్ పెరుగుతాయి కదా. సో మనకి 10 అనేది ఇంకా ఎక్స్ట్రానే మిగులుతుందండి. సో 10 అనేది మనం మ్యాక్సిమం. సో అదేమి ఒక్క బొయ్క దగ్గర లెంత్, తొడ బొయ్క దగ్గర లెంత్ మాత్రమే 10 పెంచుకోవచ్చు. కింద బొయ్క టచ్ చేయలేదు కదండి, ఆ బొయ్క పెరగచ్చు, మళ్ళీ పై బాడీ పెరగచ్చు. సో ప్రాబ్లం ఉండదండి, 10 సెంటీమీటర్లు సరిపోతుంది.
ఇంతకుముందు ఎప్పుడైనా ఎక్కడైనా జరిగిందండి మన స్టేట్లో? ఇదే ఫస్ట్ టైం.
మన స్టేట్లో మన దగ్గర జరగలేదండి, హైదరాబాదు అక్కడ జరుగుతుందండి. ఇప్పుడు తెలంగాణ కదండి హైదరాబాద్, ఇంతకుముందు అయితే మన స్టేట్ కిందే కాబట్టి
ఇప్పుడైతే ఎక్కడ లేదు స్టేట్.
లేదండి. హైదరాబాద్ నుంచి ఎవరన్నా వచ్చి చేయించుకుంటాం తప్ప ఇక్కడ వాళ్ళు ఎవరు చేయట్లేదు. ఇంకొక సర్జికల్ ఆంకాలజీ కళ్యాణ్ గారండి, మెడికల్ ఆంకాలజీ సుబ్బారావు గారండి, మన ఎనస్థీషియా ఆ రోజు మనకి మత్తు డాక్టర్ గారు సతీష్ అండి.
మా ఓటీ టీమ్ రాజేష్ బ్రదర్ ఉన్నాడండి, వాళ్ళు లీవ్లో ఉన్నాడు. పోస్ట్ ఆపరేటివ్ మన సర్జరీ అవటానికి టోటల్గా మనకి బొయ్యికి ఏదైతే క్యాన్సర్ గడ్డ తీయటానికి 1.5 అవర్ నుంచి 2 అవర్స్ పట్టిందండి.
సర్జరీ.
మళ్ళీ యాజ్ it is అది పెట్టుకొని అలైన్మెంట్ చూసుకొని మళ్ళీ క్లోజర్ చేయడానికి ఇంకొక 3-4 అవర్స్ పట్టిందండి. టోటల్గా 5 to 6 hours time పట్టింది. ఇది సెంటీమీటర్లు అండి.
వెయిట్.
బొయ్కకి వెయిట్.
పెడితే తగ్గల, కొంచెం లైట్గా తగ్గింది. తర్వాత మేము ఇషాన్ సార్ దగ్గరికి వచ్చాం, అమెరికా నాన్నకాయ ఇన్స్టిట్యూట్ హాస్పిటల్. ఇషాన్ సార్ దగ్గరికి వస్తే సుబ్బారావు సారు కీమో పెట్టారు. తర్వాత ఇషాన్ సారు సర్జరీ చేయాలి అని నాకు చెప్పకుండా మా నాన్న చెప్పారు. సర్జరీ చేసి అయిపోయిన తర్వాత ఇప్పుడు బాగా నడుస్తున్నాడు.